బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు జ్యోతి ప్రకాష్ బాయ్ ద్వారా పోడ్కాస్ట్లో ఇంటర్వ్యూ తీసుకుంటున్నటువంటి అనంత్ బాయి ఇద్దరి మధ్యన జరుగుతున్నటువంటి సంభాషణ మంచి టాపిక్ తీసుకొని ఈరోజు మీ ముందుకు వచ్చారు. అది ఏమిటి అంటే పరివర్తన సమయము వచ్చేసింది. దాని ప్రక్రియ, పరివర్తన ప్రాసెస్ మరియు స్పిరిచువల్ పోడ్కాస్ట్లో ఏ విధంగా ప్రాసెస్ ఉంటుందో ఈరోజు మనము జ్యోతి ప్రకాష్ బాయ్ ద్వారా మనము తెలుసుకుందాము. మరి ఈరోజు టాపిక్ అనుసారంగా ఏమేమి మీకు అర్థమవుతుందో, మీకేమి కావాలో అది కూడా తెలుసుకోండి. ఇప్పుడు జ్యోతి ప్రకాష్ బాయ్ని అడుగుతూ ఉన్నారు అనంత్ బాయి, స్వాగతం మీకు. మంచి టాపిక్ పెట్టుకున్నాం ఈరోజు. పూర్తిగా ఏదైతే మనం మాట్లాడుకుంటూ ఉన్నామో ఆధ్యాత్మికము అనేది ప్రారంభం ఎక్కడి నుంచి ఉందో కూడా మీరు చెప్పడం జరిగింది అంటూ ఉన్నారు అన్నయ్య. జ్యోతి ప్రకాష్ భాయ్ అంటున్నారు, యాక్చువల్గా మనము డిస్కషన్ నూట రెండు వేల యాభైలో ఏమవుతుంది అనేది టాపిక్ గురించి చెప్పుకున్నాం. దాని తర్వాత నేను కొంచెం మరి రీసెర్చ్ చేశాను. మరి ఆ యొక్క డేటా ఇప్పుడు మీ ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాను. సిగ్నిఫికెంట్ అనేది కూడా ఏమీ లేదు, కానీ కూడా సిచ్యువేషన్ ఎలా ఉంది, ప్రస్తుత ప్రపంచం యొక్క వ్యవహారము, దాని యొక్క మోహ వాతావరణము, ఆ యొక్క లెక్కతోటి చూసినట్లయితే రెండు వేల యాభై వరకు ఉండటం కూడా చాలా కష్టమే. చాలా భయంకరమైన పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఇప్పుడే మనం చూస్తున్నాం రెండు వేల ఇరవై నాలుగులోనే. మరి రెండు వేల యాభై అంటే ఇంకా ఇరవై ఆరు సంవత్సరాలు ఎలా ఉంటుంది ఆలోచించండి. దీని యొక్క మరి ఎంత నెగిటివ్ పెరిగిపోతూ ఉంటుంది. మరి ఈ స్థితిలో మనము ఎలాగా ముందుకు వెళ్ళగలము అనేటువంటి ఆలోచన. అయితే మనము ఆ పరివర్తన అనే దాని గురించి కూడా డిస్కషన్ చేసుకోవాలి. ఇక ఇవి ఎలా ఉంటుందన్నది ఆలోచించక ఆలోచించటం కంటే ఇప్పుడు మనము పరివర్తన ఏమి తీసుకురాగలము అనేది జ్ఞానం యొక్క బేసిక్ తోటి పరివర్తన అనేది జ్ఞానం మనకు తెలుస్తుంది. పరివర్తన కోసం ఆత్మ అనుభూతి పొందుతూ ఉంటుంది. పరమాత్మ యొక్క అనుభూతి కూడా కావాలి. ఆత్మ అనుభూతితోటి పరమాత్మ అనుభూతి కూడా కావాలి. అప్పుడే పరమాత్మ వరకు చేరుకోగలుగుతూ ఉంటాం. మన యొక్క పరివర్తన ప్రాసెస్ ఏదైతే ఉందో దాన్ని మనం సాధించగలము. మనము జ్ఞానం ఎంతెంతగా వింటూ ఉంటాము, శాస్త్రాల యొక్క జ్ఞానం కానివ్వండి, సైన్స్ యొక్క జ్ఞానం కానివ్వండి, మరి అక్కడక్కడ పరివర్తన ప్రాసెస్ అనేది ఏమీ లేదు. అంటే సైన్స్లో కానివ్వండి, వేద శాస్త్రాల్లో కానీ ఈ పరివర్తన ప్రాసెస్ అనేది ఏమీ లేదు. అంటే మరి ఇది ఎక్కడా లేనిది బాపూజీ యొక్క టార్గెట్, బాపూజీ యొక్క లక్ష్యము అదే పిల్లల లక్ష్యంగా ఇవ్వటం అనేది జరిగింది. ఎందుకంటే శాస్త్రాల్లో అప్పుడు పరిస్థితి అనుసారంగా బ్రహ్మాండము పాలన చేసేటువంటి వాళ్ళు, అక్కడికి వచ్చినటువంటి ధర్మపితలు కానీ, లేకపోతే ఋషులు, మునులు, వేదాలు రాసినటువంటి వాళ్ళు, వాళ్ళ యొక్క లెక్కానుసారంగా దానిలో జ్ఞానం చెప్పడం జరిగింది. ప్రళయము, కల్ప ప్రళయము, మహాకల్ప ప్రళయము అనేది జరుగుతూనే ఉంటుంది. ఇది తప్పనిసరి అంటూ మరి చెప్పొచ్చారు. వాళ్ళకు పరివర్తన అంటే ఇదే అనుకుంటారు. ప్రళయం అయిపోగానే మళ్ళీ కొత్త చతుర్యుగాలు తయారవుతాయి. కల్ప ప్రళయం అయితే మళ్ళా బ్రహ్మ స్వర్గలోకం నుండి భూలోకం వరకు రచన అనేది జరుగుతుంది అంటుంది. ఇక మహాకల్ప ప్రళయం వస్తేనే బ్రహ్మాండం కథమవుతుంది. అంటే బ్రహ్మ ఆయుష్ పూర్తవుతుంది. ఒక బ్రహ్మ ఆయుష్ పూర్తవుతే ఇంకొక బ్రహ్మ మళ్ళా వస్తారు. తొమ్మిది బ్రహ్మలు ఉన్నారు అని కూడా మనకు అంటారు. ఆ బ్రహ్మదేవుడి వరకు కూడా కొంత వినాశనం అయితే మళ్ళా సృష్టి అనేది జరుగుతుంది. తొమ్మిది మంది బ్రహ్మలు ఉన్నారన్నారు, కానీ విష్ణువులు ఉన్నారు, శంకర్లు ఉన్నారు, శివుళ్ళు ఉన్నారు అన్నారు. ఇలా మారిపోతూనే ఉంటుంది. అయితే ఇది శాస్త్రాల అనుసారంగా అయితే సైన్స్ వాళ్ళ దగ్గర ఏ బేసిక్ అనేది లేదు. పరివర్తన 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 అనే కా కాన్సెప్టే వాళ్ళ దగ్గర లేదు. విజ్ఞానం కంటికి కనిపించేది వాళ్ళ పరిశోధనలో చూసేది వచ్చే రిజల్ట్ను బట్టి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇప్పుడు చూడండి, హైడ్రోజన్ బాంబులు, అటామిక్ బాంబులు, పరమాణు బాంబులే ఇప్పుడు తయారై ఉన్నాయి. వాళ్ళ దగ్గర అవి వినాశనం కోసం పెట్టుకున్నారు. అది వినాశనానికి తప్ప ఇక దేనికి ఉపయోగపడవు. దాన్ని ఎదుర్కోవటం కూడా వాళ్ళకి కష్టం. తయారు చేసి అయితే పెట్టుకున్నారు, దాన్ని ఆపటం కానీ, మళ్ళీ దాన్ని విరుద్ధంగా యాంటీడోట్ కానీ, లేకపోతే సర్దుకోవటానికి కానీ వాళ్ళ దగ్గర ఏ విజ్ఞానము లేదన్నమాట. అందుకని ఇప్పుడు చూడండి, ఏదైతే బీకేలో శివ్ బాబా వచ్చారు అని చెప్తూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. దాంట్లో ఏం చెప్పారు? మురళిలో కానీ అవ్యక్తవాణిలో కానీ స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన అన్నారు. ఈ ప్రాసెస్ ఏంటి ఇప్పుడు ఎవరికీ తెలీదు. బాపూజీ బేహద్ జ్ఞానం యొక్క విషయం అనుసారంగా మనం ఇక్కడ చర్చ చేసుకుంటూ ఉన్నాం. బాపూజీ చాలా ఫస్టే ఈ బేహద్ జ్ఞానాన్ని అంతా ఇచ్చారు. ఫస్ట్ నుంచి విశ్వ పరివర్తక ఈశ్వరీ విద్యాలయం అంటూ పరివర్తన ప్రాసెస్ గురించే చెప్పారు. ఏనాడు వినాశనం కానీ మరి కథమైపోతుందని చెప్పలేదు. లేటెస్ట్ వీడియో కూడా బాపూజీ చెప్పారు, సివిలైజేషన్ అంటూ. అంటే ఒకటి నుండి నలభై రకాల సివిలైజేషన్ ఏంటి, అవి మరి ఎండ్రోమెడా పైన ఏం జరుగుతుంది, దీని గురించి కూడా చాలా డిస్కషన్ జరిగింది, అందరికీ కూడా తెలిసిపోయింది. ఇప్పుడు పూర్తిగా క్రియేషన్ యొక్క సిచ్యువేషన్ ఏంటి అనేది మరి సైన్స్ వాళ్ళు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో మరి అక్కడ వరకు చేరుకోగలుగుతూ ఉన్నారా? మనము ఇప్పుడు ఇంటర్స్టెల్లర్ మూవీని కూడా చూస్తూ ఉన్నప్పుడు మనకు కూడా తెలుస్తుంది అక్కడ ఆలోచన ఎంతవరకు ఉన్నది అని. ఇప్పుడు మనం చూస్తే కూడా విజ్ఞానము, గ్రావిటీ అనేది కూడా మనకు తెలుస్తూ ఉంటుంది. కానీ దీన్ని ఆధ్యాత్మికంగా బాపూజీ చెప్పిన లెవెల్లో ఎవరికి అర్థం కాదు. ఆత్మ ఇంకా ఇంకా దూరమైన విషయం, దీని గురించే తెలుసుకోవడం లేదు. ఈ బ్రహ్మాండము, గెలాక్సీలు, గ్రావిటేషన్, భూమి మీద ఉన్న ఎనర్జీని ఇంకా ఆత్మ గురించి వాళ్ళు ఏం తెలుసుకుంటారు? అయితే దాన్ని గురించి వాళ్ళు ఏనాటికి కూడా పొందను లేరు. మరి శాస్త్రాల యొక్క విషయానికి వస్తే అది డీటెయిల్గా అయితే చాలా ఈ బ్రహ్మాండం యొక్క జ్ఞానం ఉన్నది. ఈ విషయం బాపూజీ కూడా చెప్పారు. మనం కూడా లైవ్లో మరి మీరు అంటే జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్తున్నారు, మీరు వేదాలు, శాస్త్రాలు, పురాణాలు దీని గురించి కూడా చెప్తూ వచ్చారు. మరి ఎంతమందికి అది అర్థమవుతుంది అనేది తెలుసుకోవాలి. శాస్త్రాలు చాలా లో చాలా కాన్సెప్ట్ ఉన్నది. తత్వాలు ఎలా తయారవుతాయి, సాంఖ్యశాస్త్రంనే తీసుకున్నట్లయితే తత్వాలు ఎలా తయారైనవి, స్థూల తత్వాలు ఎంతవరకు చేరుకుంటున్నాయి, పరం ప్రకాశం ఏంటి, అదే ఒక టైంలో ఈ భూమి మీద ఏం తత్వం ఉంది, నెమ్మది నెమ్మదిగా తత్వాలు ఎలా పరివర్తన అయినవి అనేది తెలుసుకున్నాము. సంకల్పం ద్వారా కానీ ఎలా మనం ఇప్పుడు పరం ప్రకాశం వరకు ఎలా చేరాలో అనేది ఇప్పుడు బాపూజీ మనకు దివ్య పరమ యోగంతో చెప్తూ ఉన్నారు. తత్వాలను రిసీవర్ అంటే తత్వాలను మరలా రిసీవ్ చేసుకుంటూ జర్నీ చేస్తూ చేస్తూ ఉంటే తత్వాలను పరివర్తన చేసుకుంటూ పైకి వెళ్ళే కొద్దీ తత్వాలు పరమతత్వాలుగా, పరమతత్వాలు పరం ప్రకాశంగా మారతాయి. సంకల్పంతో పరం ప్రకాశం వరకు చేరుకోగలుగుతారు. ఈ జ్ఞానం మరి ఎక్కడా లేదు. అందుకే అంటారు పరమ జ్ఞానం ఏ యొక్క పుస్తకాల్లో శాస్త్రాల్లో లేదు అని. ఇదంతా కూడా సంకల్పాల సృష్టి. బ్రహ్మ సంకల్పం చేశాడు, మరి మహాశివుడు కూడా సంకల్పం చేశాడు. ఆల్మైటీ అదాటి బేహదికే బేహదు పరంపిత కూడా నేను అన అనంతం కావాలి, అనేకం కావాలని ఎలా సంకల్పంతో సృష్టి రచన జరిగింది. మరి విసర్జన కూడా అలాగే అవుతుందన్నటువంటి ఆలోచన ఎవ్వరికీ రావటం లేదు. అంటే దీని యొక్క అర్థం సృష్టిలో ప్రళయం అవుతుంది అంటారే తప్ప పరివర్తన కోసం సంకల్పం చేస్తే ఆ ప్రాసెస్ని నడిపిస్తే వినాశనం కాదు, పరివర్తన అనేది అర్థమవుతుంది. ఇంతకు అసలు వినాశనానికి పరివర్తన ప్రాసెస్కు తేడా ఏంటి? ఇది తెలుసుకున్నప్పుడు మనము మనము బాపూజీ ఏ విధంగా బ్లాక్ హోల్ ప్రాసెస్ గురించి చెప్పారో, బ్లాక్ హోల్ అంటేనే బ్రహ్మాండం యొక్క విసర్జన అని అర్థము. అంటే ప్రళయం ఎలా అవుతుంది, మరి దాని యొక్క మహాకాల ప్రళయంలో ఏ విధంగా అన్ని విసర్జన అయిపోతాయి, మరి మహాకాల ప్రళయం ఏమవుతుంది, సూపర్ మాసి బ్లాక్ హోల్ ఎలా అవుతుంది, ఈ జ్ఞానం అయితే బాపూజీ పూర్తిగా చెప్పనే చెప్పారు. ఎంతవరకు అయితే బ్లాక్ హోల్ గురించి తెలుసుకోరు అంతవరకు వాళ్ళకి ఏమీ అర్థం కాదు. ఫస్ట్ అగ్నితత్వంతో వస్తువులన్నీ తగలబెట్టడం అనేది భస్మం అవటం స్టార్ట్ అవుతుంది. ఈ ప్రళయము అంటేనే అగ్నితత్వం, అగ్నితత్వం అంటేనే ఆహాకారాలు. మరి అహంకారం కూడా అగ్నితత్వానికి ప్రతీకే. ఈ స్థూల తత్వాలు మరి దగ్ధం అవ్వటం అంటే దీని యొక్క రికార్డు ఆకాశ తత్వంలో ఏవైతే ఉన్నాయో అవి కూడా దగ్ధమైపోతాయి. దీనికోసం పరమ అగ్ని కావాలి. ఏ అగ్ని కావాలి? పరమ అగ్ని. ఏదైతే అగ్నితత్వం ఉందో ఆ అగ్నితత్వంలో సూర్యుడు లోపల నుండి వస్తుంది. శివుడు సూర్యుడిలోకి ప్రవేశించి ఈ బ్రహ్మాండాన్ని తన లోపలికి పూర్తిగా ఇముడ్చుకుంటాడు. ఈ బ్రహ్మాండం దగ్గర ఇప్పుడు శివుడికి కానివ్వండి ఏదైనా ఒక కళ పవర్ మాత్రమే ఉన్నది. ఇంత కొంచెం పరమ అగ్ని ఇక్కడ పనిచేస్తూ ఉంటుంది. అందుకని పరమ అగ్ని వచ్చినప్పుడే కాలాగ్నిగా మారిపోతుంది. అదే కాలాగ్నిలో గ్రావిటీ ఫోర్సు ఉంటుంది. గ్రావిటీ ఫోర్సు ప్రతి ఒక్క వస్తువుని లాగుతూ ఉంటుంది. మరి దగ్ధం చేయటం అనేది ప్రారంభిస్తుంది. యాక్చువల్గా ఇక్కడ ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఏదైతే తత్వం యొక్క విషయం ఉందో, మన తత్వం గురించి మాట్లాడుతున్నామో, ఆకాశతత్వము అని, వాయుతత్వం అని, అగ్నితత్వము మరియు ఈ పంచతత్వాలు యొక్క విషయం ఇక్కడ చెప్తున్నాం. పంచతత్వాలు సత్యమే, కరెక్టే. కానీ ఈ తత్వాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? సైన్స్ వాళ్ళ దగ్గర తత్వాల జ్ఞానం అనేది అసలు లేదు. అవి కేవలం వాళ్ళు ఎలిమెంట్స్ అనే చెప్తూ ఉంటారు, అంటే మూలకాలు, అదొక తత్వము అని. కెమిస్ట్రీ ప్రకారం కూడా నూట పద్దెనిమిది ఎలిమెంట్స్ ఉన్నాయని దీని యొక్క టేబుల్ కూడా చదువుకునేటప్పుడు సైన్స్ స్టూడెంట్స్కి ఇది చెప్పడం జరుగుతుంది. ఎలిమెంట్స్ తత్వాలతో పాటు అసలు ఏ లింకు లేదు. వాళ్ళు ఎలిమెంట్స్ అంటే వే చెప్తారు, భాస్వరం అని, ఆక్సిజన్, లేకపోతే హైడ్రోజను, కాల్షియము, మెగ్నీషియం, సిలికాన్, ఇలా చాలా ఎలిమెంట్స్ ఉన్నాయి. అయితే ఈ దీనితో పాటు తత్వాలకి ఏమి సంబంధం లేదు అని మనం ఇక్కడ అర్థం చేసుకున్నాం. స్థూల కణం అది యాటమ్, తత్వము అంటే ఊర్జ. ఈ ఆ వస్తువు వరకు మనము తత్వాన్ని అర్థం చేసుకుంటూ ఉంటాం. ఎలిమెంట్తో పాటు కంపారిజన్ దీన్ని మనం చేయలేం. ఎలిమెంట్ అంటే ఒక స్థూల కణం.
తత్వము ఊర్జ యొక్క శ్రోత. దీన్ని ఆకాశతత్వంగా మనము చెప్పుకోవచ్చు. దీన్ని అర్థం చేసుకోవాలి. పరివర్తన ప్రాసెస్ మనం ఎంతవరకు చేరుకుంటున్నాము అందానికి బేసికల్ దీన్ని రియలైజేషను చేసుకోలేరు. ఎంతవరకు అయితే తత్వాలను మీరు అర్థం చేసుకోరో, విశ్వసించరో అంతవరకు దీన్ని రియలైజేషన్ చేసుకోలేరు. ఆకాశ తత్వము ఎలా తయారవుతుంది? ఏదే ఏ వస్తువైనా సరే దేన్నో దాని నుండి తయారు చేయటం, ఎవరో ఒకళ్ళు తయారు చేయటం జరుగుతుంది కదా. అందుకని దీన్ని తెలుసుకోవటం కూడా చాలా అవసరం. అంటే మహత్తత్వం నుండి తత్వం తయారవుతుంది. మహత్తత్వంలో సంకల్పం పెరగటంతో అది ఆకాశతత్వంగా అవుతుంది. ఆ టైంలో కేవలం సంకల్పం మాత్రమే ఉంటుంది. సంకల్పము అంటే కేవలం వైబ్రేషను. ఎంతవరకు ఆకాశతత్వం తయారవుతుందో అంతవరకు పరివర్తన యొక్క క్రియేషను ప్రాసెస్ ఈ జ్ఞానంతో అర్థం చేసుకోవాలి. ఏదైతే ఆకాశతత్వం తయారవుతుందో సంకల్పం అనేది జనరేషను జనరేట్ అవుతూ ఉంటుంది. సంకల్పం తోటి జనరేట్ అవుతూ ఉంటుంది. మంచి మంచి ఆత్మ సంకల్పం చేస్తే ఒకే టైంలో అందరూ మాట్లాడిన వైబ్రేషన్స్గా వైబ్రేట్ అయ్యి అది ఆకాశతత్వంలోకి వెళ్ళిపోతుంది. అక్కడ కూడా బేహద్ ఆత్మలు సూక్ష్మంగా ఆత్మస్వరూపంలో ఉన్నప్పుడు, లేకపోతే యూనివర్స్లో కానీ గెలాక్సీలో కానీ ఏదైనా కానివ్వండి, అక్కడ సోల్ స్వరూపంలో మంచి పవర్ఫుల్ ఆత్మలు సంకల్పం చేస్తే అది వైబ్రేషన్గా అయ్యి ఆకాశతత్వం తయారైంది. అంటే ఏదైతే మనము వైదిక సై ఫిజిక్స్లో వైదిక ఫిజిక్స్ ఏదైతే ఉందో దాన్ని చూసినట్లయితే ఈ విషయం కొరకు ఆకాశతత్వం యొక్క గుణము మాట్లాడే శబ్ద శక్తి శబ్దాలన్నీ అక్కడ రికార్డింగ్ అయిపోతాయని మనం తెలుసుకున్నాము. శబ్దము అంటే అది సౌండ్ అనుకుంటారు, సౌండ్ కాదు, శబ్దము అంటే వైబ్రేషను. అవి తరంగాలు, ఆకాశతత్వంలో తరంగాలుగా వైబ్రేట్ అయిపోతూ ఉంటుంది. తరంగాలు తరంగాల యొక్క ఊర్జ నిండిపోతుంది, వైబ్రేట్ అయిపోతుంది. సంకల్పం ద్వారా తరంగాలు ఎలా తయారవుతూ ఉంటాయి దాన్ని మీరు ఇమాజినేషన్ చేసుకుంటూ ఉండండి. ఇది ఒక జాలం లాగా తయారవుతూ ఉంటుంది, అంటే ఒక వలలాగా వైబ్రేట్ అవుతూ ఉంటుంది. దీనిలో కేవలం డేటానే ఉంటుంది, అంటే పవర్ స్టోరేజ్ అవుతుంది. అందరి సంకల్పాలు అక్కడ చేరుతాయి, ఒక ఊర్జాగా తయారవుతుంది. ఇది సమాంతరపు లెహరు, అంటే సమాంతర రేఖల్లో మరి తరంగాలు రావచ్చు, రౌండ్గా రావచ్చు, ఎలాగైనా. ఇప్పుడు సముద్రంలో ఉన్నది కూడా ఎగురుతూ అలల రూపంలో లహర్ అనేది వస్తూ ఉంటుంది. అది పైనుండి కిందకు దిగేటప్పుడు అదొక తరంగానిగా సంకల్పం పైనుండి కిందకు వస్తూ ఉంటే, కిందకు పడుతూ ఉంటే అదొక తరంగం వేరుగా ఉంటుంది. ఆకాశతత్వం పూర్తిగా మరి వక్త్ తరంగాలతో పాటు వైబ్రేట్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే మీరు సంకల్పం ఎక్కువగా చేస్తూ ఉంటారో వైబ్రేషన్ కూడా ఎక్కువగా అవుతుంది. ఆకాశతత్వం నుండి వాయుతత్వం తయారవుతుంది. అప్పుడు ఎక్కువ సంకల్పాలు చేయటంతో వాయుతత్వం తయారవుతుంది. అంటే ఒక ఊర్జాగా ఫామ్ అవుతూ ఉంటుంది, వాయుతత్వం తయారవుతుంది. ఇది ఈ యొక్క విషయం కరెక్ట్గా అర్థం చేసుకోండి. వాయుతత్వం ఆకాశతత్వం అనేది అవ్యక్తంగా ఉంటుంది. దాన్ని ఈ యొక్క ఇంద్రియాలతోటి చూడలేము, అనుభూతి కూడా పొందలేము, ఆకాశతత్వాన్ని కూడా తెలుసుకోలేము. అయితే మన ఇంద్రియాలు అగ్నితత్వాన్ని, జలతత్వాన్ని, మట్టి తత్వాన్ని మరి అనుభవము అనేది చేసుకోగలుగుతుంది. ప్రత్యక్షంగా మన కంటికి కూడా కనిపిస్తూ ఉంటుంది. అగ్ని మంట కనపడుతుంది, మరి నీళ్లు కనపడుతుంటాయి, ఒక ఫామ్లో వాయుతత్వం అనేది కనపడదు, ఆకాశము వాయువు కనపడదు. అందుకే మరి భూమి మట్టి మనకు కనపడుతూనే ఉంది. అప్పుడప్పుడు మనకు ఆలోచన వస్తుంది వాయుతత్వం యొక్క అనుభూతి అంటే మనకు స్పర్శ జ్ఞానం వచ్చినప్పుడు వాయుతత్వం యొక్క గుణము మనకు తెలుస్తుంది. చల్లగా ఉందా వేడిగా ఉందా అనేది తెలుస్తూ ఉంటుంది. గాలి వీసినప్పుడు సువాసన కూడా అర్థమవుతూ ఉంది, స్పర్శతోటి అనుభవం అవుతుంది, కర్మేంద్రియాలతోటి. అప్పుడప్పుడు పూర్తి వాయువు కూడా అర్థం కాదు, శాంతంగా ఉంటూ ఉంటుంది. అంటే ఏంటంటే విశేషించి శాస్త్రాల్లో దీన్ని రాశారు, వాయుతత్వం మరియు అగ్నితత్వము ప్రత్యేకమైన అనుభూతి కలగదు అని కూడా రాశారు. మనం అగ్నితత్వం యొక్క విషయం చూసినట్లయితే అగ్నితత్వం హైడ్రోజన్ ఒక ఎలిమెంట్, దీన్ని చేస్తే ఆక్సిజన్ కలిసినప్పుడు ఎలిమెంట్, ఆక్సిజన్ కూడా ఒక ఎలిమెంట్గా చెప్పుకుంటారు. హైడ్రోజన్ స్వయం విస్ఫోటం చెందినప్పుడు, స్వయం అది తగలబడినప్పుడు స్వయం అప్పుడు ఆక్సిజన్ కలిసింది కాబట్టి మంటలాగా వస్తుంది, రగులుకోవటానికి అది ఉపయోగపడుతూ ఉంటుంది. ఆక్సిజన్ మరియు హైడ్రోజన్ ఈ రెండు కలిస్తే జలముగా తయారవుతూ ఉంది. అంటే రెండు ఎలిమెంట్స్ కలిస్తే అన్నమాట. అగ్నిని ఆర్పటానికి ఈ జలాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఇక్కడ చాలా విచిత్రమైనటువంటి చూడండి క్రియేషను అంటే తత్వము ఎలిమెంట్తో పాటు కంపేర్ అనేది చేయటానికి వీలు లేదని ఇక్కడ ఋగ్వేదంలో రాయబడే ఉంది. ఏదైతే అగ్నితత్వంతో తయారైందో జల గర్భంలో కూడా అగ్ని ఉంది. మరి అన్ని నీళ్లు ఉన్నాయి కదా, అందుకనే బడబాగ్ని అంటూ ఉంటారు. సముద్రంలో అగ్ని ఉంది అంటే మరి దాని లోపల హైడ్రోజను ఆక్సిజన్ ఉంది కదా, మరి ఎందుకు ఈ అగ్నితత్వాన్ని ఆపలేకపోతుంది అంటే ఇప్పుడు అగ్నితత్వము అనేది ఒక ఎలిమెంట్, అంటే ఒక ఊర్జ.
దీని లోపల యాటమ్స్ ఉంటూ ఉంటాయి. ఏమైనప్పటికీ కూడా కన్ఫిగరేషన్ చేసినప్పుడు ఈరోజు సైన్స్ యాటమ్ని తయారు చేసింది. న్యూట్రాన్, ప్రోటాన్ ఏదైతే విషయం ఉన్నదో మన వైదిక శాస్త్రాల్లో కూడా దీన్ని కేవలం ఊర్జ అన్నారు. సైన్స్ వాళ్ళు ఏమంటున్నారు, ప్రోటాను, న్యూట్రాను, ఎలక్ట్రాను ప్రతి ఒక్క యాటంలో ఉన్నది, అణువులో ఉంటుంది అని చెప్తున్నారు. తత్వాల విషయము, ఈ తత్వాలు అంటే ఊర్జ అంటే ఎనర్జీ, శక్తి అని, తత్వము అంటే వైబ్రేషను. ఇప్పుడు మనం అర్థం చేసుకున్నాం కదా. మనము ఇప్పుడు ఇంకా డీప్గా ఆలోచించాలి అంటే బుద్ధి ద్వారానే ఆలోచించాలి. ఆ తర్వాత ఆకాశతత్వం కేవలం వైబ్రేషను, తరంగాలు, వాయువు తరంగాలు, కేవలం సంకల్పము. సంకల్పంని అర్థం చేసుకోలేం. మనసు ఏం ఆలోచిస్తుందో, మీ ఎదురుగా ఉన్న వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో, విశ్వంలోని వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో, మీకు కూడా సెకండ్ సెకండ్ సంకల్పాలు, ఆలోచనలు మారిపోతూ ఉంటాయి. అంటే దీని డేటా కూడా మనం తెలుసుకోలేము. దీని తర్వాత మనం దీని గురించి మనము చర్చించుకుందాము అంటూ జ్యోతి ప్రకాష్ బాయి ఆపటం జరుగుతుంది. నెక్స్ట్ మనం వీడియోలో ఈ జ్యోతి ప్రకాష్ బాయ్ ఏం చెప్తారో దాని గురించి మనము తెలుసుకుందాము. తత్వాలు, సంకల్పాలు, ప్రకృతి ఎలా తయారైంది అనేది కూడా గ్రహిద్దాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తే వేద శాస్త్రాల జ్ఞానంతో పాటు సైన్సు, ఆధ్యాత్మికము మీకు అన్నీ కూడా బాపూజీ ద్వారా, అనంతభాయ్ లైవ్ ద్వారా మరియు అర్థమవుతూ ఉంటుంది. మరి ఇంకా ధారణ, ఈ మెడిటేషను గురించి అంటే సాక్షి బేన్ ద్వారా కూడా మనకు అందుబాటులో ఇస్తూ ఉంటూ ఉంటుంది. కాబట్టి మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి చూసినా కూడా మీకు కావాల్సిన టాపిక్ గురించి కూడా మీకు అవగాహన అనేది వస్తూ ఉంటుంది. నమస్తే, పరం శాంతి, ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. బాగుంది టాపిక్ అంటే ఎవరికన్నా చెప్పాలి అంటే షేర్ చేయండి. నమస్తే. బేహద్ పరం మహాశాంతి.